వజ్రాలు, జ్యువెలరీ, ఆటోమొబైల్, ఫార్మా, పెట్రోలియం ఉత్పత్తుల్లో మాత్రమే ఇన్నాళ్లు ఎగుమతుల్లో టాప్లో ఉంటూ రికార్డులు బద్దలు కొడుతూ వస్తోంది ఇండియా. ఇటీవలే ఆ ట్రెడిషన్ని బ్రేక్ చేసి మొబైల్ ఫోన్ల ఎక్స్పోర్ట్ బిజినెస్లో కూడా మనల్ని ఎవడరా ఆపేది అంటూ దూసుకుపోతోంది మేరా భారత్ మహాన్. ఎస్, మన మొబైల్ ఫోన్సే ఇప్పుడు వరల్డ్ వైడ్ టూ స్మార్ట్ అనిపించుకుంటున్నాయి. కొంటే కొనాలిరా, మేడ్ ఇన్ ఇండియా మొబైల్సే కొనాలి అనే ట్యూన్లు ప్రపంచం అంతా వినిపిస్తున్నాయి ఇప్పుడు.
వరల్డ్ వైడ్ మన ఫోన్లే టూ స్మార్ట్. విదేశాలకు 2 లక్షల కోట్ల రూపాయల విలువైన ఫోన్లు. ఎగుమతుల్లో మనదే ఆల్ టైమ్ రికార్డ్. మన మొబైల్ ఫోన్లను ఎవడ్రా ఆపేది? మేక్ ఇన్ ఇండియా ప్లానా మజాకా? ఏ దేశమేగినా ఎందుకాలీడినా చైనా ఫోన్లదే హవా అనేది ఒకప్పటి మాట. కానీ ఇప్పుడు మేడ్ ఇన్ ఇండియా ఫోన్లు కూడా ప్రపంచమంతటా సత్తా చాటుతున్నాయి. చైనాకు చెందిన స్మార్ట్ ఫోన్, ఎలక్ట్రానిక్ కంపెనీలు తయారీ, ఎగుమతుల కోసం ఇండియా వైపే చూస్తున్నాయి. ఇన్నాళ్లు ఎక్స్పోర్ట్ కోసం చైనా లేదా వియత్నాం దేశాలనే ఎంచుకుంటూ వచ్చేవి. కట్ చేస్తే ఇప్పుడు ఇండియాకే జైకొడుతున్నాయి. పశ్చిమాసియా, ఆఫ్రికా, అమెరికన్ కంట్రీస్కి సైతం ఇండియా నుంచే ఫోన్లు ఎక్కువగా ఎగుమతవుతున్నాయి. అయితే భారత్ సర్కార్ ఇస్తున్న ప్రోత్సాహమే ఈ మార్పునకు కారణమంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గణాంకాల ప్రకారం గత 3 ఏళ్లలో అమెరికాకు మన ఫోన్ల ఎగుమతులు 5 ఇంతలు పెరిగాయి. జపాన్కి 4 రెట్లు అధికంగా మన స్మార్ట్ ఫోన్లు ఎగుమతవుతున్నాయి. మన ఎక్స్పోర్ట్ సెక్టార్లో హాట్ ఫేవరెట్ల జాబితాలో చేరిపోయాయి మేక్ ఇన్ ఇండియా మొబైల్ ఫోన్లు. అయితే 2022లో మన smart phone export business size $11 billion మాత్రమే ఉండేది. కానీ ఆ తర్వాత ఏడాదికి అది $15 బిలియన్ పెరిగింది. కట్ చేస్తే తాజా ఫినాన్షియల్ ఇయర్లో మన స్మార్ట్ ఫోన్ల ఎగుమతుల మొత్తం ఏకంగా 55% పెరిగి $24.14 బిలియన్ టచ్ చేసింది. అంటే దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల విలువైన స్మార్ట్ ఫోన్లు ఇండియాలో తయారై విదేశాలకు ఎగుమతవుతున్నాయి. ఒక్క యాపిల్ సంస్థే $17.4 బిలియన్ విలువైన ఐఫోన్లను ఇండియా నుంచి ఎగుమతి చేసుకుంది. గత ఏడాది ఓపో మొబైల్స్ ఏకంగా 272 కోట్లు వెనవేసుకుందని, రియల్మీ కమ్యూనికేషన్స్ కంపెనీ ఎగుమతుల ద్వారా 114 కోట్ల రూపాయలు సంపాదించుకుందని రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ డేటా చెబుతోంది. హైసెన్స్, మోటరోలా, డిక్సన్ బ్రాండ్ల మాతృ సంస్థలు కూడా ఇండియాలో కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ల నిర్మాణానికి సై అంటున్నాయి. Oppo, Vivo, Realme, OnePlus, Xiaomi సంస్థలు ఇండియన్ బిజినెస్లో భాగస్వామ్యం కోసం ఆసక్తి చూపుతున్నాయి. అటు యాపిల్, శాంసంగ్ ఫోన్లకు డిమాండ్ పెరుగుతున్న కారణంగా వచ్చే మార్చి కల్లా మన దేశంలో తయారయ్యే ఫోన్ ఎగుమతుల్లో 20% షేర్ పెరగవచ్చు అన్నది ఒక అంచనా. ఇండియా, చైనా, వియత్నాం నుంచి వస్తున్న ఫోన్లే ప్రపంచమంతా పరుచుకున్నాయి. వరల్డ్ వైడ్ కొనుగోలవుతున్న ప్రతి 10 ఫోన్లలో 9 ఫోన్లు ఈ 3 దేశాల నుంచి ఎగుమతవుతున్నవే. మరీ ముఖ్యంగా మొబైల్ ఫోన్ల ఎగుమతుల్లో 55% గ్రోత్ రేట్తో దూసుకుపోతున్న ఇండియా రేపటి రోజున ప్రపంచ ఫోన్ మార్కెట్కి హాట్స్పాట్గా మారడం ఖాయంగా కనిపిస్తోంది.